డ్రైవర్స్ ఉంటే దాంట్లో one of the driver Krishna అనే డ్రైవర్, మెయిన్ డ్రైవర్ యాక్చువల్లీ ఆయన ఒక టూ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాడు ఆ ట్రావెల్స్లో. ఆ పని చేస్తున్న క్రమంలో ఫస్ట్ నిర్మల్ నుంచి ఆ బస్సు ఆ, పామూరు బయలుదేరాలి. ఆ క్రమంలో మధ్యలో ఒక డిన్నర్ హాల్ట్ అయింది. ఆ హాల్ట్ అయిన తర్వాత మెయిన్ డ్రైవరు ఆ, మళ్ళీ సెకండ్ డ్రైవర్కి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత ఎవరైతే లేడీ, లోన్లీ లేడీ ప్రయాణిస్తుందో బస్సులో, ఆ లోన్లీ లేడీ తోటి ఆ డిన్నర్ అయిన తర్వాత ఆ పరిచయం చేసుకొని సింగిల్ బర్త్ నుంచి సెకండ్ డబుల్ బర్త్ ఉన్న ఆ, సీట్లోకి ఆమెని ఆ, ఏదో క్రిమినల్ ఇంటెన్షన్ తోటి, మెయిన్ డ్రైవర్ యాక్చువల్లీ ఆయన ఒక టూ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాడు ఆ ట్రావెల్స్లో. ఆ పని చేస్తున్న క్రమంలో ఫస్ట్ నిర్మల్ నుంచి ఆ బస్సు ఆ, పామూరు బయలుదేరాలి. ఆ క్రమంలో మధ్యలో ఒక డిన్నర్ హాల్ట్ అయింది. ఆ హాల్ట్ అయిన తర్వాత మెయిన్ డ్రైవరు ఆ, మళ్ళీ సెకండ్ డ్రైవర్కి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత ఎవరైతే లేడీ, లోన్లీ లేడీ ప్రయాణిస్తుందో బస్సులో, ఆ లోన్లీ లేడీ తోటి ఆ డిన్నర్ అయిన తర్వాత ఆ, పరిచయం చేసుకొని సింగిల్ బర్త్ నుంచి సెకండ్ డబుల్ బర్త్ ఉన్న ఆ, సీట్లోకి I mean ఏదో క్రిమినల్ ఇంటెన్షన్ తోటి ఇంటెన్షన్ తోటి అక్కడ షిఫ్ట్ చేసేసి ఆ, ఆమెను ఆ, మాటల్లో దింపేసి ఆ, అక్కడ సెక్షువల్ అసాల్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ, మీరు ఇద్దరున్నారు కదా, తనతో పాటు ఒక పాప, నైన్ ఇయర్స్ ఓల్డ్ తన పాప ఉంది, మీరు ఇద్దరున్నారు, మీకు ఇక్కడ కంఫర్ట్ ఉండదు, మీరు ఫైవ్ అండ్ సిక్స్ బర్త్లోకి వెళ్ళండి అని చెప్పేసి ఆ బర్త్లోకి వాళ్ళని ఆ, పంపించడం జరిగింది. ఆ, దాన్ని అదునుగా చూసేసుకొని ఈ అక్యూజ్డ్ కృష్ణ అనే వ్యక్తి సెక్షువల్ అసాల్ట్ చేయడం జరిగింది. ఆ, ఎంబటే వాళ్ళ సాయంతో పోలీసులకు డయల్ హండ్రెడ్ చేయడం జరిగింది. ఎంబటే మా పోలీస్ వారు పోలీ ఆ, ఉస్మానియా పోలీస్ స్టేషన్ పోలీస్ వారు ఆ, వచ్చిన ఎంబటే ఒక టూ త్రీ మినిట్స్లోనే ఆ బస్ బస్ని అడ్డగించేసి ఆమెని ఆ, కాపాడడం జరిగింది.